నమస్తే సార్, నా పేరు అడపా వెంకటరమణ, పిఠాపురం మండలం, భోగాపురం. చూడండి, ఈవేళ కుజీ పటాలియా, దూదేశ్వర్ రెండు కూడా హార్వెస్టింగ్ చేస్తున్నాం. ఇది 3 ఎకరాలు, అందులో ఎకరన్నర దూదేశ్వర్ పెట్టాం, ఉన్న ఎకరన్నర కుజీ పటాలియా. చూడండి, దుబ్బు చాలా బాగా కట్టింది. నిజం చెప్పాలంటే ఇది మన మహిమ కాదు, పాలేకర్ గారి మహిమ. ఈ PMDS 18 రకాల ధాన్యాలని ఇందులో జల్లుకోవడమే దీనికి ప్రధాన కారణం. ఇదిగో చూడండి, ఎన్ని మొక్కలు ఉన్నాయో లెక్కెడతాను. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 24 ఉన్నాయి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29.
చాలా బాగా కట్టిందండి. ఇది నా మహిమ కాదు, నిజంగా చెప్పాలంటే పాలేకర్ గారి దయ, ఈ భిక్ష. ప్రతి ఒక్కరూ ఇలాగా పచ్చి రొట్ట ఎరువులు వేసుకుని భూసారాన్ని పెంచుకుంటే, ఈ భూసారం అంటే భూసారం పెంచినందువల్ల కార్బన్ శాతం పెరుగుతుంది. అంటే భూమి గుల్లబారి సూక్ష్మజీవులు ఇందులో స్థిర నివాసం ఉంటాయన్నమాట. ఎప్పుడైతే సూక్ష్మజీవులు మనం చేసేది మన పంట పండించేది అంతా సూక్ష్మజీవులు ప్లస్ వనపాములే, ఈ రెండే. అంటే మనం అనుకుంటున్నాం మనం నిమిత్త మాత్రం ఏమీ కాదు. ఈ నేచురల్ ఫార్మింగ్ని ఇంతవరకు తీసుకొచ్చేది సూక్ష్మజీవులు, వనపాములే. అయితే అందుకు గ్రీన్ కవర్ను మనం మేనేజ్ చేసుకుంటే మాత్రం తప్పగా మంచి పంటలు పండుతాయి. అంటే గ్రీన్ కవర్ని ఎందుకు మేనేజ్ చేయాలంటే 38 డిగ్రీలు మించి ఉష్ణోగ్రత ఉంటే అందులో సూక్ష్మజీవులు బ్రతకవు. కాబట్టి మనం గ్రీన్ కవర్ని మేనేజ్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా ఈ 18 రకాల విత్తనాలని చల్లుకొని పచ్చని పంటలు పెరిగిన తర్వాత భూమిలో కలిగి దున్నాలని, తద్వారా మంచి మంచి పంటలు పండించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే సార్.